నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ అమరావతి ప్రజల మీద ఎవరైతే అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు కృష్ణం రాజు అయితే ఆయన పరారీలో ఉన్నారని మనకు వార్తలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే కొమ్మినేని శ్రీనివాస్ ఇప్పుడైతే అరెస్ట్ అయ్యాడు. అయితే తర్వాత ఇక కృష్ణం రాజు కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయో సోషల్ మీడియాలో అయితే ఇది హల్చల్గా హాట్ టాపిక్ గా మారింది. మరి తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
అంటే అమరావతి ప్రజల మీద, మహిళల మీద ఎవరైతే అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడారో, మరి ముఖ్యంగా చూసుకుంటే కృష్ణంరాజు పరారీలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి.
అవును,
ఇప్పుడైతే ఆయన బెంగళూరులో ఉన్నారని సమాచారం వస్తుంది. అయితే ఈ లోపు ఆ ఈ కొమ్మినేని శ్రీనివాస్ని అయితే ఏపీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విజయవాడ పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారు. మరి ఇంక తర్వాత ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది? ఇప్పటికే ఆ వైసీపీ నేతలైతే ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఏపీ ప్రజల మీద అసభ్యకరంగా మాట్లాడుతున్నా సరే వాళ్ళు వైసీపీ నేతలు అనేది ఎలాంటి సంబంధం లేదు. ఇంతకుముందు గతంలో మనం చూసుకున్నాం, కిరణ్ కుమార్ ఒక మహిళ మీద మాట్లాడినందుకు పార్టీని సస్పెండ్ చేసి ఆ పార్టీ సస్పెండ్ చేస్తే ఇప్పుడు ఏపీ ప్రజల మీద అసభ్యకరంగా మాట్లాడినందుకు వాళ్ళు తప్పించుకొని తిరగటం, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ ఆయన అరెస్ట్ అయ్యాడు.
భారతీరెడ్డి
తర్వాత ఇంకెలా ఉంటాయి అంటే వైసీపీ నేతల్లోనే ఎలా స్పందన ఉంటుందంటే ఏం చెప్తారు మేడం?
ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రోజున అరెస్ట్ చేశారు అయిపోయిందంటే లేదు, వీళ్ళ మీద ఏ ఏ సెక్షన్ల కింద నమోదు చేయాలి కేసు అంటే ఎంత దారుణం, ఎంత దారుణం. మీరు మాట్లాడిన తప్పుడు మాటలు మాట్లాడి పనికి మాలిన ఎదవల కంటే దారుణంగా మాట్లాడి ఇంత దారుణమా, ఇంత నీచత్వమా? అది నోరా మురుగుంటా? అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా గడ్డి తింటున్నారా? అంతకంటే నీచాతి నీచ అశుద్ధం ఏమైనా తింటున్నారా? ఇట్లాంటి ఎదవల్ని ఏం చేసినా పాపం లేదు, నిలువునా చీల్చినా పాపం లేదు. ఏం చేయాలి ఇట్లాంటి వాళ్ళంటే? నిజంగా నిన్న మళ్ళీ ఛానల్లోకి వచ్చి ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయిన ఎదవ మాట్లాడుతున్న మాటలు, నేనేం మాట్లాడాం, ఏదో జరిగింది, ఒక రెండు మూడు సెకండ్లు జరిగిన దానికి అలా రియాక్ట్ అయ్యారు, ఇలా రియాక్ట్ అయ్యారు. sakshi ఛానల్లో ఎప్పుడు ఇట్లాంటివి మాట్లాడరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు వాళ్ళు ఏదో హర్ట్ అయితే వాళ్ళ క్షమాపణ చెప్తాను అంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరూ ఎవరు? ఎవరిని మాట్లాడతావు? ఎవరిని ఉద్దేశించి మాట్లాడతావు? ఆ ప్రాంతాన్ని ఉద్దేశించి, అక్కడ చుట్టుపక్కల పరిసరాలను ఉద్దేశించి ఈ రోజున వీళ్ళు మాట్లాడిన మాటల్ని ప్రతి ఒక్క స్త్రీ కూడా ఒక రుద్రమ దేవిలాగా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఈ రోజున సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్లో మనం గొప్పగా చెప్పుకునే విజయవాడ కనకదుర్గ పాదాల కింద బ్రతుకుతున్నాం అందరం. మరి ఈ రోజున ఈ దుర్మార్గుడిని తీసుకెళ్లి అదే విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఏదైతే పాదాల దగ్గర పడేయాలి. మరి అక్కడ క్షమాపణ చెప్తాడా చెప్పడా? ఎందుకంటే ఈ రోజున ఒక కుటుంబానికి, ఒక వ్యవస్థకి ఈ రోజున చూస్తున్నాం సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఇంకా వాళ్ళ sakshi ఛానల్లో ఇంకా ఏదో చెప్పే ప్రయత్నం, ఇంకా ఏదో వాళ్ళని వాళ్ళ కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఏ కోసైనా కూడా మేము పశ్చాత్తాపడుతున్నాం, మేము చేసిన తప్పు, తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు వాళ్ళు ఎక్కడైనా ఒప్పుకుంటున్నారంటే ఒప్పుకోవట్లేదు. ఎందుకు ఒప్పుకోరు? ఎవరిని అంటారు మీరు? అసలు వీళ్ళు చెప్తున్న ఏ ఏవైతే ఉన్నాయో మేము అక్కడ నివేదికలు ఇక్కడ నివేదికలని ఆ వచ్చిన వాడు మాట్లాడటం, దానికి వీడు సపోర్ట్ చేయటం. మరి లక్ష్మీపార్వతి ఏమైనా ఉత్తమురాలా? ఆమెను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎవరో రాజు అనే వ్యక్తి ఫోన్ చేసి మరి నువ్వు ఒక భర్తను వదిలేసి వచ్చి ఇక్కడ ఉన్నావు, మరి ఇట్లాంటి ఆవిడని తీసుకొచ్చి మీరు డిబేట్ చేశారని చెప్పేసి మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేసి నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడటానికి వస్తావు, నీ ఇంట్లో ఆడాళ్ళు లేరా అని అడిగిన ఈ కేఎస్ఆర్ మరి ఈ రోజున ఏం చెప్తాడు? నీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నీ భార్య ఒక స్త్రీ, నీకు పుట్టిన పిల్లలు, నీ తోడబుట్టినాళ్ళు, నిన్ను కన్న తల్లి, మరి ఎవరిని అంటావు నువ్వు? ఎవరిని ఉద్దేశించి అంటావు? మీరు జర్నలిస్టులుగా ఉండి మరి ఏం చెప్తున్నారు సొసైటీకి? కొన్ని మాటలు ఉచ్చారణ చెయ్యకూడదు అని రూల్స్ ఉంటాయి, మరి వాటిని ఎందుకు మీరు అతిక్రమించారు? ఎందుకు ఈ విధంగా అడ్డగోలుగా అంటే అమరావతి మీద వీళ్ళ కక్ష సాధింపు చర్య. ఈ రోజున ఎంతో గొప్పగా మొన్న నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి అమరావతి దేవతల రాజధాని అని సంబోధించారు. మరి ఆయన చెప్పినప్పుడు ఆ రోజున మరి ఇప్పుడు మోడీ గారి గురించి మాట్లాడతారా? ఆ ధైర్యం ఉందా వీళ్ళకి? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి గురించి, Pawan Kalyan గురించి మాట్లాడుతున్నారు. Pawan Kalyan గారు కూడా అన్నారు అని అంటున్నారు, మరి మోడీ గారు కూడా అన్నారు. మరి మోడీ గారి పేరు తీసుకురాగలరా మీరు? భయమా? మరి ఇట్లాంటి వ్యక్తులను ఏం చేయాలి? నిజంగానే అమరావతికి ఒక చరిత్ర ఉంది. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా వాళ్ళు సముద్రంలో ప్రయాణం చేసుకుంటూ వచ్చి కృష్ణానదిలో ప్రయాణం చేసి అక్కడికి వచ్చి వాళ్ళు దేశాన్ని ఎలా పరిపాలించారు, చైనా నుంచి కూడా వచ్చిన అక్కడ చరిత్ర ఉంది. వాళ్ళంతా వచ్చి ఎలా రాజులు ఏ విధంగా పరిపాలన చేయాలి, రాజ్యాలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఎలా ధర్మంగా న్యాయంగా ఉండాలని చెప్పేసి అమరావతికి ఒక చరిత్ర ఉంది. అమరలింగేశ్వరుడు సాక్షిగా ఈ రోజున ఏ ఆంధ్ర ఆడపడుచుల్ని ఈ వాగిన కుక్కల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ రోజున చూస్తున్నాం, ఇష్టానుసారంగా రాజధాని మీద పడి ఏడుస్తున్నారు. ఎక్కడైనా ఎక్కడైనా ఉందా ఈ పాపకాలం? ఎక్కడైనా ఉందా? రాష్ట్రానికి ఇన్ని సంవత్సరాలుగా రాజధాని లేకుండా ఇప్పుడు విడిపోయి ఎన్ని సంవత్సరాలైంది? దాదాపుగా పది సంవత్సరాల పైనే. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు నారా చంద్రబాబు నాయుడు గారు చెట్టు కింద ఉండి పరిపాలన చేశారు. రెండు రాష్ట్రాలు విడిపోతే తల్లి లేని బిడ్డ అయ్యింది ఆంధ్రప్రదేశ్. ఆ రోజున బాబు గారు ఏ విధంగా పరిపాలన చేశారు? ఆ తర్వాత ఒక దుర్మార్గుడికి పట్టం కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మరి అధోగతి పాలైంది ఆంధ్ర రాష్ట్రం. కన్నీరు పెట్టింది ఆంధ్రమాత. మరి ఎంతమంది ఆడబిడ్డలు అమరావతిలో ఏ విధంగా రోధించారు, ఏ విధంగా వాళ్ళ ఆక్రందనలు, రైతులు అన్నం పెట్టే రైతు ఒక రాజధాని నిర్మాణానికి వాళ్ళు భూములు ఇచ్చారంటే ప్రపంచంలోనే ఒక చరిత్ర. ఆ చరిత్రను తిరగరాసేది ఎవ్వరూ ఉండబోరు. మరి ఇట్లాంటి నీచులు, దుర్మార్గులు, నికృష్టులు, నోటికి అశుద్ధం తినే మాటలు మాట్లాడుతున్న వీళ్ళని ఏం చేసినా పాపం లేదు. ఈ రోజున అంటున్నాడు అతను, నేను ఒక సీనియర్ సిటిజన్ని, మరి రంగనాయకమ్మని గుంటూరులో శంకర్ విలాస్ యొక్క ఆవిడ అధినేత, మరి ఆవిడ్ని అరెస్ట్ చేసినప్పుడు ఎవరో పోస్టు షేర్ చేసిందని చెప్పి అంత పెద్ద ఆవిడ్ని తీసుకొచ్చి మరి ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? ఆ రోజు నీ కేఎస్ఆర్ నోరు పడిపోయిందా? ఆ రోజున గొంతు రాలేదా? ఆ రోజు అడగలేకపోయావా? మరి ఆ రోజు మీకు అది న్యాయమైందా? ఈ రోజు అన్యాయమైందా? ఎవరైనా ఇద్దరు అదే సీనియర్ సిటిజన్లు కదా, ఆ రోజున ఎవరు మాట్లాడలేదే.
అతను మాట్లాడుతున్నాడు, నేను ఒక ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదని. ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావు? నువ్వు అలా విర్రవీగుతున్నావు మదంతో, అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కి ఎవరు ఏదంటే పేటీఎం బ్యాచ్లు తయారు చేసుకుని నువ్వు మాట్లాడే మాటలు డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి చెప్పాడు కదా సాక్షాత్తు పోసాని కృష్ణమురళి, నాకు స్క్రిప్ట్ sakshi ఛానల్ నుంచి వచ్చిద్దని. ఈ రోజున ఆ sakshi ఛానల్ ఆ స్క్రిప్ట్ రాసే వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదు.
ఈరోజు ఏపీ ప్రజలు కావచ్చు, మహిళలు అందరూ కావచ్చు, క్షమాపణ చెప్పాలి భారతిరెడ్డి గారు అంటే ఎక్కడ కూడా స్పందన లేదు. ఇప్పుడు
అమ్మ ఆవిడ ఇంటి ఆడపడుచుని అన్యాయంగా అక్రమంగా ఎవరెవరికో రంకులు కట్టి మాట్లాడుతుంటేనే ఆ మహానుభావురాలు బయటకు వచ్చి మాట్లాడలేదు. ఎక్కడైనా మాట్లాడిందా? ఏ రోజైనా షర్మిలారెడ్డిని నీచాతి నీచంగా ఆవిడ పిఏనే ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో మరి అతను ఎంత దారుణంగా పోస్టులు పెట్టాడు, ఎంత నీచాతి నీచంగా వేరే వాళ్ళతో వీళ్ళు మా అంటగట్టారు ఆవిడకి. మరి అంత ఆవిడ కన్నీటి పర్యంతం అయిపోయి అసలు ఆ ప్రభాస్ అనే వ్యక్తి కూడా నాకు తెలియదని మీడియా ముఖంగా చెప్పింది. ఒక ఆడపిల్ల, నీ ఇంటి ఆడపిల్ల, ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళు వైఎస్ఆర్ ఆడపిల్లలే కదా, షర్మిల కూడా వైఎస్ఆర్ ఆడపిల్లే కదా. మరి ఆ ఇంటి ఆడపిల్ల తప్పుడుది అని మీరు ప్రచారం చేసినప్పుడు మరి మీ ఇద్దరు కూతుళ్ళు ఆ ఇంటి కోడలుగా వచ్చిన భారతీరెడ్డి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం సోయ లేదా? ఆ మాత్రం మీకు కొంచెమన్నా జ్ఞానం అనేది లేదా? అంత మీరు అంత అజ్ఞానంతో కొట్టుమిట్లాడుతున్నారా? అంత చీకటి గాఢాంధకారంలో ఉన్నారా? బయటికి రండి వెలుగులోకి. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. మరి ఈ రోజున రోజా, విడదల రజని, శ్యామల, మరి లక్ష్మీ పార్వతి వీళ్ళందరూ అబ్బో మహామహులు ఉన్నారు ఆ పార్టీలో. ఆ ఈవిడ మాట్లాడిద్ది మీడియా ముఖంగా ఒక ఘోరమైన మాట మాట్లాడింది రోజా, ఏం చేస్తారు నన్నని మాట్లాడింది కదా. మరి తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చిటికిన వేలు మీద వెంట్రుక బీకలేరని వెంట్రుక భాష. మరి శ్యామలను చూస్తే బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేసి మరి బెయిల్ మీద తిరుగుతుంది. మరి ఎంత మహానుభావులు ఉన్న మీరు ఈ రోజున అమరావతి ఆంధ్రుల యొక్క అదొక నిజంగా చెప్పుకోవాలంటే ఎంత గొప్పగా అనుకుంటున్నాం ఈ రోజున. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా కష్టపడి ఈ రోజున ఒక రాజధానిని సమకూర్చుకుందాం అని చెప్పేసి రైతులందరూ కూడా వేల ఎకరాలు ధారాదత్తం చేశారు. మరి ఎక్కడైనా ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి అండి బ్యాచ్ ఏదైతే ఉందో అందరూ కూడా ఈ ఏదైతే ఉందో బులుగు మీడియా వేసుకొని ఏ విధంగా విరుచుకుపడుతున్నారు. ఈ రోజు కూడా వాళ్ళు మాట్లాడే మాటలు అన్యాయంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కొన్ని మాటలు చేశారు sakshi లో. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఈ రోజున జైళ్లు పట్టేవి కాదు, ఎవ్వరు ఈ రోజున మాట్లాడటానికి ఒక వ్యక్తి ఉండేవాడు కాదు sakshi ఛానల్ తరపున కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కానీ. మరి రెడ్ బుక్ రాజ్యాంగం నడవట్ల, రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగం నడుస్తుంది కాబట్టే మంచి చెడు ఏంటనేది విచారణ చేసి, న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం అనేది విచారణ చేసి, అసలు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడూ కూడా పదవుల కోసం రాజకీయం చేయలేదు, ప్రజల కోసం చేశాడు, ప్రజల భవిష్యత్తు కోసం చేశాడు, ఆంధ్ర రాష్ట్రం కోసం చేశాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలో ఆయన రాజకీయం చేశాడు. వీళ్ళలాగా చూసాం ఎలా అన్యాయంగా అక్రమంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగితే ఈ రోజున పదకొండుకు పరిమితమై గట్టిగా కొట్టారు ప్రజలు. అయినా ఏమాత్రం సిగ్గు లేకుండా ఎలా అయినా సరే విషాన్ని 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 మింగుతూ మీరు విషాన్ని తింటూ విష పురుగుల్లా తయారయ్యి విషాన్ని చిమ్ముతున్నారు, కాలకూట విషాన్ని. ఇట్లాంటి వ్యక్తుల్ని క్షమించాలా? లేదు, క్షమించకూడనే కూడదు. ఎందుకంటే ఈ రోజున వయసుకు తగ్గ మాటలు మాట సరే, నాకు ఎనభై ఏళ్ళలో డెబ్బై ఏళ్ళు అని మాట్లాడుతున్నాడు కేఎస్ఆర్. మరి ఆ వయసుకు తగిన హుందాతనం ఏది నీ దగ్గర? వెకిలి నవ్వులు నవ్వుకుంటూ ఆ పక్కనున్న వ్యక్తి మాట్లాడుతుంటే నువ్వు ప్రోత్సహించినట్లే కదా, నేను కూడా చూశానని చెప్తున్నాడు కదా, నేను కూడా చదివానని చెప్తున్నాడు కదా. ఎక్కడిచ్చింది నివేదిక? నిన్న ఒక న్యూస్ ఛానల్ సంబంధించిన ఒక శాటిలైట్ ఛానల్కి సంబంధించిన అధినేత చెప్పాడు, అది గనక మీరు నిరూపిస్తే నా ఛానల్ నేను మూసేయించుకుంటాను, మీరు కూడా క్లోజ్ చేస్తారా అని. sakshi ఛానల్కి మీరు తాళాలు వేస్తారా, నా ఛానల్కి తాళాలు వేస్తాడని చెప్పేసి మీడియా ముఖంగా ఆయన కన్నీటి పర్యంతం అయ్యి ఛాలెంజ్ చేశాడు. మరి ఎంత ఇది ఉంటే చేస్తారు? అంటే ఒక రాష్ట్రాన్ని గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే అక్కడ ఉన్న ఆడపడుచుల గురించి ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఒళ్ళు కొవ్వెక్కిన మాటలు మాట్లాడితే కొవ్వు కరిగిస్తారు అనేది తెలియాలి. సోషల్ మీడియాలో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక. అదేవిధంగా Pawan Kalyan గారు కూడా చెప్పారు. ఏమని చెప్పారంటే, ఆడపిల్లల గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే అదే వాళ్ళకి చివరి రోజు అని. అయినా సరే మేము మారం, మేము ఇలానే కొవ్వెక్కి కొట్టుకుంటామంటే దానికి తగిన ఏదైతే మూల్యం చెల్లించుకోవాల్సి తప్పదు. ఈ విధంగానే ఉంటాయి. ఇది అన్యాయంగా అక్రమంగా అని చెప్పేసి వీళ్ళు ఈ రోజున ఆక్రందనలు ఆహాకారాలు చేస్తున్నారు, రాక్షస ఆనందం పొంది. ఈ రోజున ఆ రోజు ఎంత వెకిలే నవ్వులు నవ్వాడు, ఎవరైనా మర్చిపోతారా దాన్ని? ఇంకా నీ మీద విరుచుకుపడతారని కూడా అతను మాట్లాడుతున్నాడు. అంటే అక్కడ జరిగింది ఏంటి, మీరు మాట్లాడిన మాటలేంటి? పదే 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 నిన్నొక ప్రబుద్ధుడు మాట్లాడతాడు, మేము ఒకసారి అన్నాము, మీ మీడియా అన్నిట్లో పెట్టుకుని వంద సార్లు అంటున్నారు ఆ మాటని. చేసిన తప్పుని ఏ విధంగా వాళ్ళు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఇంత నీచాతి నీచంగా దిగజారిపోతారా చివరికి? రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేయటమే వీళ్ళ సంకల్పం. వీళ్ళు అదే కోరుకుంటున్నారు. వీళ్ళు ఏదైతే నిజంగా అది సంకల్పం కూడా అనకూడదు, వాళ్ళ ఏదైతే దుర్బుద్ధి దురాలోచన, ఇంత నీచాతి నీచంగా ఆలోచించే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్క ఆడపడుచు ఈ రోజున కంకణం కట్టుకోండి. రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా ఎవరైతే కోరుకుంటున్నారో, ఎవరైతే ఈ రోజున విషం చిమ్మటానికి బురద జల్లటానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ రోజున విజయవాడ కనకదుర్గ మహిళ, మరి ఝాన్సీ లక్ష్మీబాయి, మరి అదేవిధంగా కాళీమాత, మరి నార్మల్గా ఉండే లక్ష్మీదేవి లేకపోతే పార్వతీదేవి కాళీ అవతారం ఎత్తితే ఎలా ఉండిద్దంటే ఈ రోజున ఏంటి అనేది చూయించాలి ఖచ్చితంగా. రాజధాని గురించి కానీ, ఆడపడుచుల గురించి కానీ, ఆంధ్ర రాష్ట్రం గురించి కానీ ఇంకే ప్రబుద్ధుడు కూడా మాట్లాడకుండా, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా సమాధానం ఇలానే ఉండిద్ది. ఇంకెప్పుడు కూడా ఎవరు కూడా ఆలోచించటానికి కాదు కదా, కనీసం అటువైపు చూడటానికి కూడా భయపడాలి. ఇదైతే ఖచ్చితమైన శిక్ష వీళ్ళకి.
Thank you madam.